శ్రీమద్ భగవద్గీత ద్వితీయ అధ్యాయం అనగా రెండవ అధ్యాయం శ్లోకం 6 నుంచి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, కృష్ణం వందే జగద్గురుం. 6వ శ్లోకం, రెండవ అధ్యాయం. వచైతతద్ విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది జయేమ వదియావో నో జయేయుః యనేవ హత్వా న జిజీవిషామస్తేన్వస్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. వారిని జయించుట ఉత్తమమో లేక వారిచే జయింపబడుట ఉత్తమమో మేము తెలియకున్నాము. ధృతరాష్ట్రుని తనయులను చంపినచో మేమిక జీవించియుండుట వ్యర్థము. అయినప్పటికీ వారిప్పుడు యుద్ధరంగమున మా ఎదుట నిలిచియున్నారు. భావం: యుద్ధము చేయుట క్షత్రియుల ధర్మమైనను అనవసర హింసకు కారణమగుచు యుద్ధము చేయవలెనా లేక యుద్ధమును త్యజించి భిక్షపై జీవించవలెనా అర్జునుడు తెలియలేకపోయెను. శత్రువును జయింపని ఎడల భిక్షాటనయే అతనికి జీవనాధారము కాగలదు. అలాగని విజయము నిశ్చయముగా లభించునని కూడా లేదు. ఏలయన యుద్ధమునందు ఇరుపక్షములలో ఎవరైనను జయమును సాధించవచ్చును. ఒకవేళ విజయము వారి కొరకై వేచియున్నను మరియు వారి యుద్ధ కారణము న్యాయసమ్మతమైనను యుద్ధమందు ధృతరాష్ట్రుని తనయులు మరణించినచో వారి అభావమును జీవించుట కష్టతరము కాగలదు. అట్టి పరిస్థితులలో అది వారికి వేరొక రకమైన అపజయము కాగలదు. అర్జునుని ఈ భావములన్నినియును అతడు గొప్ప భగవద్భక్తుడు అనియే గాక అత్యున్నత జ్ఞాన పూర్ణుడనియు మరియు మనో ఇంద్రియములపై పూర్ణ నిగ్రహము కలవాడనియు స్పష్టముగా నిరూపించుచున్నవి. రాజవంశములో జన్మించినను భిక్షమెత్తి జీవించుట యనేడి కోరిక అతని వైరాగ్యమునకు మరో చిహ్నమై యున్నది. ఈ గుణములు మరియు శ్రీకృష్ణుని అతని ఆధ్యాత్మిక గురువు ఉపదేశములపై అతని శ్రద్ధ యనునవి అతడు నిక్కముగా ధర్మాత్ముడని సూచించుచున్నవి. కనుకనే అతడు ముక్తికి అర్హుడై యున్నాడని నిర్ధారింపబడినది. ఇంద్రియములు నిగ్రహింపబడినదే జ్ఞానస్థాయి. ఉద్ధరింపబడు అవకాశమే లేదు. జ్ఞానము మరియు భక్తి లేనిదే ముక్తి అవకాశము లేదు. లౌకిక సంబంధములో అపరిమిత గుణములతో పాటుగా అర్జునుడు ఈ గుణములందును యోగ్యుడై యున్నాడు. 7వ శ్లోకం 2వ అధ్యాయంలో. కార్పణ్యే దోషోపహతస్వభావః పృచ్ఛామి త్వాం ధర్మసమ్మూఢచేతః యచ్ఛ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తనేహం శాధి మాం త్వం ప్రపన్నం. కార్పణ్య దోష కారణమున నేనిప్పుడు నా స్వధర్మ విషయమును మోహము చెంది శాంతిని కోల్పోయితిని. ఏది నాకు ఉత్తమమో నిశ్చయముగా తెలుపుమని నిన్ను నేను అడుగుచున్నాను. నేనిప్పుడు నీకు శిష్యుడను మరియు శరణాగతుడను. దయచేసి నాకు ఉపదేశము కావింపుము. భావం: ప్రకృతి నియమము ప్రకారము లౌకిక కర్మలే ప్రతి ఒక్కరి కలతకు కారణములై యున్నవి. అడుగడుగునా కలతలే కలవు. కనుక జీవిత ప్రయోజనమును నెరవేర్చుటలో సరి అయిన నిర్దేశము నొసగు ఆధ్యాత్మిక గురువును చేరుట ప్రతి ఒక్కరికి ఉత్తమము. కోరికనే కలుగునట్టి జీవితపు కలతల నుండి ముక్తిని పొందుటకై ఆధ్యాత్మిక గురువును చేరుమని వేదశాస్త్రములు మనకు ఉపదేశించుచున్నవి. అవి ఎవ్వరి ప్రమేయము లేకుండగనే రగుల్కొనేడు దావానలము వంటివి. అదే విధముగా మనము కోరుకున్నప్పటికీ జీవితపు కలతలు అప్రయత్నముగా కలుగుచుండుట ఈ లోకపు పరిస్థితి అయి యున్నది. అగ్ని ప్రమాదమును ఎవ్వరును కోరరు. అయినను అది సంభవించి మనము కలతలకు గురియగుచుందుము. కనుకనే జీవితపు కలతలను పరిష్కరించుటకు మరియు పరిష్కారపు విజ్ఞానమును అవగతము చేసుకొనుటకు ప్రామాణిక పరంపరలో నున్న ఆధ్యాత్మిక గురువు దరిచేరమని వేదవాఙ్మయము ఉపదేశించుచున్నది. ఆధ్యాత్మిక గురువును కలిగియున్న వ్యక్తి సర్వమును తెలియగలుగును. కనుక మనుజుడు లౌకిక కలతల యందే యుండిపోక గురువును తప్పక చేరవలెను. ఈ శ్లోకపు సారాంశము ఇదేయే. లౌకిక కలతల యందున్న వాడెవడు? జీవితపు సమస్యలను అవగాహన చేసుకొనినవాడే. అట్టి మనుజుడు. బృహదారణ్యకోపనిషత్తు 3వ శ్లోకం, 8వ శ్లోకం, 10వ శ్లోకం. బృహదారణ్యకోపనిషత్తు కలతల చెందిన మానవుని ఈ విధముగా వర్ణించుచున్నది. ఏ వా ఏతదక్షరం గార్గ్య విదిత్వా స్మ లోకాత్ ప్రైతి స కృపణః. మానవునిగా జీవిత సమస్యలను పరిష్కరించక, ఆత్మానుభవ విజ్ఞానమును అవగతము చేసుకొనకనే మార్జాల శునకముల వలె దేహమును త్యజించువాడు కృపణుడు. మానవ జన్మను జీవునికి అత్యంత విలువైనది. దాని నతడు జీవిత సమస్యలను పరిష్కరించుటకు ఉపయోగించుకొనవచ్చును. కనుకనే ఈ అవకాశమును సద్వినియోగం చేసుకొనినవాడు లోభి యనబడును. అట్టి కృపణునికి విరుద్ధ స్వభావము గలవాడు బ్రాహ్మణుడు. సమస్త జీవన సమస్యల పరిష్కారమునకు మానవ జన్మమును ఉపయోగించుకొనగల బుద్ధిమంతుడు. య ఏతదక్షరం గార్గి విదిత్వాస్మాల్లోకాత్ ప్రైతి స బ్రాహ్మణః. కుటుంబము, సంఘము, దేశాదుల ఎడ అతి అనురాగముతో కృపణులు భౌతిక భావనయందు కాలమును వృధా చేయరాదు. సాధారణముగా మనుజుడు భార్య, సంతానము, బంధువులనేడి శారీరక సంబంధమైన కుటుంబ జీవనము అనురక్తుడై యుండును. కృపణుడైన వాడు తాను కుటుంబ సభ్యులను మరణము నుండి కాపాడగలుగుదురనియు లేదా తన కుటుంబము, సంఘము మృత్యువు నుండి తనను రక్షించుననియు భావించుచుండును. అటువంటి సాంసారిక అనురాగము జంతువులయందును గోచరించును. అవి కూడా తమ సంతానము యొక్క రక్షణ భారమును స్వీకరించుచున్నవి. అర్జునుడు తెలివిగలవాడైనందున కుటుంబ సభ్యుల ఎడ అనురాగము మరియు వారిని మృత్యువు నుండి రక్షింపవలెనని కోరికలే తన కలతకు కారణములని తెలియగలిగెను. స్వీయధర్మమైన యుద్ధము తన కొరకై ఎదురు చూచుచున్నను కృపణత్వ కారణముగా తాను తన విధులను నిర్వర్తింపలేక పోవుచున్నట్లు అతడు అవగతము చేసుకొనెను. కనుకనే అతడు పరమ ఆధ్యాత్మిక గురువైన శ్రీకృష్ణుని ఒక నిశ్చయమైన పరిష్కారమును చూపమని అడుగుచున్నాడు. శిష్యునిగా అతడు శ్రీకృష్ణునికి శరణొందినవాడు. స్నేహపూర్వక సంభాషణలు ఆపవలెనని అతడు వాంఛించెను. గురు శిష్యుల నడమ సంభాషణ గంభీరముగా నుండును. కావున ప్రామాణికుడైన గురువు ఎదుట అర్జునుడు గంభీర్యముతో పలుకగోరెను. కనుకనే భగవద్గీత విజ్ఞానమునకు శ్రీకృష్ణుడు ఆది గురువు కాగా దానిని అవగతము చేసుకొనిన ప్రథమ శిష్యుడు అర్జునుడు అయ్యెను. అర్జునుడు గీతను అవగతము చేసుకొనిన విధానము గీతయందే తెలుపబడినది. అయినను మూఢులైన కొందరు గీతా వ్యాఖ్యాతలు రూపముతో నున్న శ్రీకృష్ణునకు శరణము నొందవలసిన అవసరము లేదనియు, శ్రీకృష్ణుని యందు అంతర్యామిగా నున్న అజుడైన వానిని శరణు వేడవలెననియు వ్యాఖ్యానించుచుందురు. వాస్తవమునకు శ్రీకృష్ణ భగవానుని అంతర్బాహ్యములకు ఎట్టి భేదము లేదు. ఇట్టి అవగాహనము లేకుండా భగవద్గీతను అవగతము చేసికొన యత్నించువాడు నిక్కముగా పరమ మూఢుడు. 8వ శ్లోకం. నహి ప్రపశ్యామి మామాపనుద్యాత్ యచ్చోకముచ్ఛోషణమింద్రయాణం అవాస్య భూమావ సపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. ఇంద్రియములను శోషింపజేయునటువంటి ఈ శోకమును తొలగించుకొనును మార్గమును నేను గాంచలేకున్నాను. దేవతల స్వర్గాధిపత్యము వలె సంపత్సమృద్ధమును మరియు శత్రురహితమును అగు రాజ్యమును ధరిత్రిపై సాధించినను ఈ శోకమును నేను తొలగించుకొనజాలను. భావం: ధర్మ నియమములు, నీతి నియమములు, జ్ఞానముపై ఆధారపడిన పలు వాదములను అర్జునుడు ప్రతిపాదించుచున్నను తన నిజమైన సమస్యను గురువైన శ్రీకృష్ణ భగవానుని సహాయము లేకుండా పరిష్కరించుకొనజాలనట్లు విదితమగుచున్నది. స్వీయ మనుగడనే శోషింపజేయునట్టి సమస్యలను నివారించుటలో తన నామమాత్ర జ్ఞానము వ్యర్థమని అతడు అవగతము చేసుకొనగలిగెను. శ్రీకృష్ణ భగవానుని వంటి గురువు సహాయము లేకుండా అట్టి కలతలకు పరిష్కారమును గూర్చుట అతనికి అసాధ్యము. పుస్తక జ్ఞానము, పాండిత్యము ఉన్న తపదువుల వంటివి జీవిత సమస్యలకు పరిష్కారము నొసగుటలో వ్యర్థములైయున్నవి. శ్రీకృష్ణుని వంటి గురువునొక్కడే అట్టి సమస్య పరిష్కారమునకు సహాయము చేయగలడు. కనుక సారాంశమేమనగా నూటికి నూరు పాళ్ళు కృష్ణభక్తి రసభావితుడైన గురువే ప్రామాణికుడైన గురువు. ఏలయన అట్టివాడే జీవిత సమస్యలను పరిష్కరింపగలడు. కృష్ణ సంబంధ విజ్ఞానమున నిష్ణాతుడైన వాడు నిజమైన ఆధ్యాత్మిక గురువని శ్రీ చైతన్య మహాప్రభువు తెలిపిరి. దానికి అతని సాంఘిక స్థాయి ఏ విధముగను అవరోధము కాజాలదు. కీబా విప్ర కీబా న్యాసి శూద్ర కేనే నయ యై కృష్ణతత్త్వవేత్త సేయి గురు సహ. కృష్ణ సంబంధ విజ్ఞానమునందు మనుజుడు నిష్ణాతుడైనచో అతడు విప్రుడైనను, వేద జ్ఞాన పండితుడు లేదా హీన కులజుడైనను లేదా సన్యాసి అయినను సరియే, అతడే పూర్ణుడైన ప్రామాణిక ఆధ్యాత్మిక గురువై యున్నాడు. చైతన్య చరితామృతం మధ్యలీలల 8, 128వ శ్లోకాలు. అనగా శ్రీకృష్ణ సంబంధ విజ్ఞానమున నిష్ణాతుడు కానిదే ఎవ్వరును ప్రామాణిక ఆధ్యాత్మిక గురువు కాజాలరు. ఇదే విషయము పద్మపురాణమునందును ఇట్లు తెలుపబడినది.
షట్కర్మ నిపుణో విప్రో మంత్రతంత్ర విశారదః. వైష్ణవో గురుర్న స్యాద్ వైష్ణవః శ్వపచో గురుః. వేదజ్ఞానమునందు పండితుడైన బ్రాహ్మణుడు సైతము కృష్ణ సంబంధ విజ్ఞానమును నిష్ణాతుడు కాకుండా, వైష్ణవుడు కాకుండా ఆధ్యాత్మిక గురువగుటకు అర్హుడు కాబోడు. కానీ శూద్రవంశమున జన్మించినప్పటికీ మనుజుడు వైష్ణవుడైనచో లేదా కృష్ణ భక్తి రసభావితుడైనచో ఆధ్యాత్మిక గురువు కాగలడు. జన్మము, మృత్యువు, ముసలితనము, వ్యాధులనేడి భౌతిక అస్తిత్వపు క్లేశములు ధనమును కూడబెట్టుట ద్వారా లేదా ఆర్థికాభివృద్ధిని సాధించుట ద్వారా తొలగింపబడవు. ప్రపంచమందు పలుచోట్ల సమస్త సౌఖ్యములను కలిగిన దేశములు కలవు. అవి బహుసంపత్తిని కలిగియున్నను, ఆర్థికాభివృద్ధిని బడసియున్నను అచ్చట భౌతిక క్లేశములు ఇంకను కలవు. వారు వివిధ రీతులలో శాంతి కొరకై యత్నించుచున్నారు. వారు శ్రీకృష్ణుని భగవద్గీత మరియు శ్రీమద్భాగవతము దరిచేరినప్పుడే నిజమైన ఆనందమును పొందగలరు. అట్టి గ్రంథములు శ్రీకృష్ణ సంబంధ విజ్ఞానమును కూడియున్నవి. కృష్ణభక్తి రసభావితుడగు ప్రామాణికుడైన శ్రీకృష్ణుని ప్రతినిధి ద్వారా వాటిని అవగతము చేసుకొనినవాడే అట్టి ఆనందము ప్రాప్తించగలదు. ఆర్థికాభివృద్ధి మరియు విషయ సౌఖ్యములు అనునవి మనుజుని సాంసారిక, సాంఘిక, జాతీయ లేదా అంతర్జాతీయ శోకమును నివారింపగలిగినచో ధరిత్రిపై శత్రురహిత రాజ్యము గాని లేదా స్వర్గమునందలి దేవతలకున్నటువంటి ఆధిపత్యము గాని తన శోకమును పోగొట్టజాలదని అర్జునుడు పలికియుండెడివాడు కాడు. కనుకనే అతడు కృష్ణ భక్తి భావన యందు శరణాగతి పొందెను. శాంతి సామరస్యాలకు అదియే చక్కని మార్గము.
ఆర్థికాభివృద్ధి లేదా ప్రపంచాధిపత్యముననునది ప్రకృతి ప్రళయముచే ఏ క్షణమైనను నశింపగలదు. ఉన్నతలోకములకు చేరు యత్నము నేటికాలమున మనుజులు చంద్రలోకమును చేరగోరినట్లు సైతము ఒక్క దెబ్బతో నశించిపోగలదు. భగవద్గీత ఈ విషయమునే ధృవీకరించుచున్నది. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అనగా పుణ్యకర్మల ఫలముల నశించినంతనే జీవుడు ఆనంద శిఖరము నుండి అధోజీవన స్థాయికి పతనము చెందును. ప్రపంచమునందలి పలువురు రాజనీతిజ్ఞులు ఆ రీతినే పతనము చెందియుండిరి. అవి కేవలము మరింత శోకమునకే కారణము కాగలవు. కావున మనము శుభము కొరకై శోకనాశనమును కోరుదుమేమని అర్జునుడు వనరించిన రీతి శ్రీకృష్ణుని శరణమును పొందవలనని అనగా అర్జునుడు సమస్యను నిశ్చయముగా పరిష్కరింపమని శ్రీకృష్ణుని అడిగియున్నాడు. అదియే కృష్ణభక్తి రసభావనా మార్గము. ఈ 8 శ్లోకాలు వీటికి లాస్ట్ ఉంది, ఇంకా 9వ శ్లోకం నుంచి.